ఈ దినం ఆదోన్ వన్ టౌన్ సిఏ గారికి మరియు ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఆధ్వర్ నుంచి వైపు టెట్రా ప్యాకెట్లతో టూ వీలర్లో ఇప్పుడు మృతులు పాల్గొంటున్నారని రాబడిన సమాచారం మేరకు ఆదో వన్ టౌన్ సిఏ గారి మరియు ఎస్ఐ ముసూర్ గారు వారి సిబ్బంది చాకచికంగా ఆ స్కూటీని అడ్డుకొని అందులో తరలిస్తున్న తొమ్మిది బాక్సులు కర్ణాటక టెట్రా ప్యాకెట్స్లో మరియు అవి తీసుకుపోతున్న బోయ నాగరాజు బోయ శివైన్లో అరెస్ట్ చేయడం జరిగింది వారి ఇరువురు కూడా ఆదరపట్నానికి చెందిన బోయగిరికి చెందినవారు వీరు కర్ణాటకలోని వారు తెలిసిన షాపులో కొంత కొంతం కర్ణాటక మీద కొంతకొందం చేసుకుంటూ వారిని కూడా ఫోన్ చేసి ఆదరణలో చుట్టుపక్కల అమ్మాలని వస్తుండగా పట్టుకోవడం జరిగింది నా పేరు శివనారాయణ కుమార్